అనగా వారి కొరకు ముందుగానే పరలోక రాజ్యము సిద్ధపరిచి ఉండవచ్చు. అది దేవుని యొక్క నీతి నిమిత్తము హింస, నీతి నిమిత్తము నింద, నీతి నిమిత్తము అవమానము. మనము మన సాక్ష్య జీవితంలో ఏమాత్రం కూడా మంచితనం లేక మనము ఆ యొక్క కీడు చేసి పట్టబడినప్పుడు హింస పొందితే దానివల్ల ధన్యత లేదు. అటివారికి పరలోక రాజ్యం ఉన్నదని ఇక్కడ వ్రాయబడలేదు. కానీ నీతి నిమిత్తము హింసించబడుచున్న వారికి పరలోక రాజ్యము వారిది అని ప్రభువు సెలవిచ్చుచూ ఉన్నాడు. ఇది గొప్ప వాగ్దానము. Blessed are they which are persecuted for righteousness' sake, for theirs is the kingdom of heaven. వారిది పరలోక రాజ్యం అని ప్రభు గొప్ప వాగ్దానముతో కూడిన ప్రామిస్ను చేస్తున్నాడు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ అనుభవం పొందిన మనం ఆయన కొరకు, ఆయన నామము కొరకు, ఆయన నీతిని మనము ప్రకటించినప్పుడు, హింస కలిగినప్పుడు అది ధన్యతగా భావించవలసిన వారమై ఉన్నాం. ఆ హింసలు అందుకోవాలి. పొందినప్పుడు వారిని క్షమించమని అడగాలి, వారిని మార్చమని అడగాలి. నా హింస ద్వారా, నా సమర్పణ ద్వారా కాదు కానీ ప్రభు నీ కృప ద్వారానే వారిని క్షమించు అని మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. మత్తయి సువార్త 5:11లో నా నిమిత్తము, యేసు క్రీస్తు ప్రభువు నిమిత్తము, యేసు క్రీస్తు ప్రభువు నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి, జనులు యేసు క్రీస్తు ప్రభువు నిమిత్తము జీవించుచున్న వారిని నిందించుచూ ఉంటారు, హింసించు వారుగా ఉంటారు. మీ మీద అనేకమైన అబద్ధ సాక్ష్యములు అల్లుతారు. అలాంటప్పుడు మీరు ధన్యులు అని ప్రభువు సెలవిచ్చుచూ ఉన్నాడు.